గుడారాలు వేసుకుని మీ సుఖభోగాలు మరచి నన్ను స్తుతించమన్న మాట ఈ పండగే. నేనైతే మంచి వ్యాపారస్తునే కానీ సంపాదన కానీ నేనైతే నాకు ఒక సంఘం ఇచ్చాడు దేవుడు. నన్ను పిలిచి దేవుడు నన్ను నేను మొరటోని మొద్దోని చేతగాని వాని అయినా నన్ను పిలిచి దేవుడు నాకు ఈ మంచి పిలుపు ఇచ్చాడు దేవుడు. మాకు బియ్యము బ్యాలి అని కానీ మేము సభలు పెట్టుకుంటున్నాము, మాకు ఏదైనా నువ్వు ఇవ్వవా అన్న ఆలోచన మా సంఘములో కాదు, ఏ సంటి బిడ్డలకు రానియకుండా నేను ఆ అనుభవాన్ని ఈ సంఘానికి నేర్పాను. అందుకే ఈ రోజుల్లో నేను కాదు సభలు జరిపేది నా సంఘమే. నాకు పైనుంచి రాలేదు, నాకు ఎక్కడి నుంచి రాలేదు. సంఘం అనగా సంఘ పిల్లలు బీద వాళ్ళు అయినప్పటికైనాను ఈరోజు నా కట్టుకున్న వస్త్రాలు, ఈ సేవ, ఈ గుడారాల పండుగలు, ఈ గుడారాల పండుగలో ప్రతి పైసా ఆవగింజత కానుంచి, నా కారు పెట్రోల్ కానుంచి, నేను చేసే సేవ కానుంచి, సంఘములో నుంచి ఇచ్చిన సంఘ స్త్రీలో నుంచి వచ్చిన కానుక. ఎందుకంటాను, నాతో దేవుడు చెప్పిన ఈ ఈ ప్రాంతానికి నడిపించి ఈ పండుగలు చేయమని మీకు నేను నా అనుభవాన్ని చెప్పాను. ఎందుకంటే ఈ పండుగలు చేయటం వలన యెహోషువ కాలంలో అది వరకు ఎన్నడూ చేయలేదంట, కానీ చేసినది మొదలుకొని తర్వాత చేసిన తర్వాత వారి సంఘములో వారికి బహు సంతోషం పుట్టి ఆనందముతో నింపబడి అభివృద్ధి పొందారంట. అదే యేసన్న చేసిన పని. ఈరోజు వాళ్ళ కాళ్ళు, వాళ్ళ మినిస్టర్లు, వాళ్ళ కథలు మన మన ఎలాగున్నాయి? అందుకే ఒకవేళ మనం కూడా అభివృద్ధి ఉండాలంటే ఏం చేయాలి? రేపు సంవత్సరం చెప్పాలా? గట్ గట్టి చెప్పాలా? సంఘములతో చెప్పుతున్న ఆత్మ చెప్తున్న మన సంఘములతో నీకు సంఘాలు ఉన్నాయా లేవా? కుటుంబాలు ఉన్నాయా లేవా? నీ కుటుంబమే ఒక సంఘము, నీ సేవే నీకు ఒక సంఘము. తప్పట్లు కొడదాం గట్టిగా.
ఆత్మ చెబుతున్న మాట సంఘములతో చేయగలవాడు వినును గాక. విని గ్రహించి మనం అలా నడుచుకుంటే చిన్నగా మన సంఘంలో కూడా సంతోషము పుడుతుంది. మీకు మాట చెప్పాలి, ఈరోజు మేము ఇది ఆరో గుడారాల పండుగ. మేము ఎప్పుడే కానీ నా సేవ పరిచర్యలో ఒక్క పావలా కానీ ఎవరే కానీ విశ్వాసులు కానీ మేము ఆశించేవాడిని కాను. ఎందుకంటే అవసరం లేదు, నన్ను పోషించేవాడు దేవుడు నాతో ఉన్నాడు. నాకెంత కావాలనో ఇచ్చేవాడు ఈ పరిశుద్ధుడైన దేవుడు నాతో కూడా ఉన్నాడు. నా సంఘానికి, నా పరిచర్యకు, మనకందరికీ కావాల్సింది చే అంతకంటే అధికంగా ఇచ్చేవాడు మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఈ భాగ్యము మనకిచ్చాడు. నేను కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని, నేనే బాగుండడం కాదు కానీ మరి మీరందరూ కూడా గట్టిగా చెప్పాలా, గట్టిగా చెప్పాలా? ఆ వాక్యం రాబోయే, నిన్ను వలే నిన్ను వలే. అందుకే ఈ పరిశుద్ధ గుడారాల పండగకు మిమ్మల్ని అందరినీ పిలుచుకున్నాడు దేవుడు. తప్పలు కూడా గట్టిగా. ఎందుకంటే మేము పండగ చేసుకుంటున్నాం, మా సహోదరులు మా సహోదరులు బ్రదర్స్, అన్నగారు, అమ్మగారు అందరూ వచ్చి ఈ పండుగను ఉత్సాహంగా జరుపుకొని బాగా తిని బాగా తాగి బాగా దేవుని స్తుతించితే దేవుని ఆశీర్వాదము అందరికి వస్తుంది. అంతేగాని మరొకటి కానీ. అందుకే ఎఫెసీ రాసిన పత్రికలో సంఘమునకు దేవుడు శిరస్సు అయి ఉన్నాడు. ఆమేన్. ఏమై ఉన్నాడు? గట్టి చెప్పాలి. ఈ సంఘానికి దేవుడు శిరస్సు అయి ఉన్నాడు. అక్కడ చదివితే అక్కడ చదవండి, ఐదు ఇరవై మూడు చదువు.
క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు.
కింద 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 మడత అయినను,
ఉందా? ఓకే.
కింద ముడత అయినను అటువలే
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను.
ఆ, ఆ,
ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్. ఆమేన్. ఇప్పుడు ఈ సంఘంలో ఎవరు పాట పాడకపోయినా కోపం వస్తుంది, ఎవరు ఆరాధించకపోయినా కోపం వస్తుంది కదా. ఒకరిని పిలిచి ఒకరిని పిలిచకపోయినా వస్తుంది అని అందరికీ పాటలు ఇవ్వండి. అందరికీ పండగ కదండి, ఎవరు అలిగిపోకుండా మడత కానీ కలంకం కానీ ఏమి కానీ లేకుండా, ఎవరైనా ప్రార్థన చేయలేదా, ఎవరైనా పాట పాడలేదా, ఎవరైనా అని తన వాక్యముతో ఉదక స్థానము కదా, ఉదక చేయటానికి దేవుడు తను తను బలిగా. ఆమేన్. ఈరోజు మనకు ఏ దోషం ఉండకూడదు. ఆమేన్. ఈ పండుగలో యేసు పరిశుద్ధ గుడారాల పండుగ వచ్చిన ఏ కోపము కానీ, ఏ ఆవేశం కానీ, ఏ ఈర్ష్య కానీ ఉండకూడదు. నేను మీకు ఒక మాట చెప్తాను, ఇది అట్లా ఉండకుండా చేసుకునే పండుగలు ఇవి. నేను మీకు ఒక మాట చెప్తా. నాకు పిల్లప్పుడు చాలా అనుభవం ఉంది. మా నాయన సారా తాగేవాడు. ఆ అప్ప పండగ వచ్చిందనుకో, ఆ పొద్దు కొట్లాట పడిందనుకో, సీయలు సీయలే బువ్వ బువ్వే. ఎన్నోసార్లు అట్ట తెచ్చుకున్న పండగంతా తినే తినుబండాలన్నీ ఆ కుండలు కుండలే బయటపడే రోజులు ఉన్నాయి. అనుకున్నా ఇది ఏంటబ్బాయి జీవితం అనుకున్నా. కానీ ఇక్కడ ఏమిటి వాక్యం ఏం చెప్తుంది? మడత అయినను కలంకమైనను అట్టిది మరిది ఏదైనాను లేక పరిశుద్ధముగా.
కలంకమైనను అట్టిది మరి ఏదైనా
ఇది యేసు పరిశుద్ధ పనులు కాబట్టి ఎవరు కూడా బాధపడకూడదు, ఎవరు కూడా దుఃఖపడకూడదు, ఎవరు కూడా కోపపడకూడదు, ఎవరు కూడా అశాంతి అన్న ఉదక స్థానమైన వాక్యం ఇది. అందుకే అందరం సంతోషంగా గుడారాలలో ఉండి ప్రార్థించి స్తుతించి దేవుని మహిమపరిచే ఇది గొప్ప పండుగ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈరోజు దేవుడు మిమ్మల్ని బట్టి సంతోషిస్తా ఉన్నాడు. మధ్యాహ్నం చాలా మంది జనం వచ్చారు, కానీ ఆయన పాపం పెద్ద ఆయన, ఆయన మంచి, ఆయన నెల్లూరు జిల్లానే కదిలించిన వాడు. నేను సువార్త అంటే మంచి వాళ్ళు దైవసేవకులు. ఈరోజు నన్ను కూడా వాళ్ళు బలపరిచారు. ఇజ్రాయల్ పోస్ట్ ఆయన ఈరోజు పాపం ఆయనకు ఆరోగ్యం బాగాలేక కూర్చొని చెప్పారు, లేకపోతే పైన పైన పోయేటాడు ఆయన. ఆయన అంటేనే అందరు సంగీత కళాకారులు పాస్టర్లు భయపడి అయినా ఏమన్నా కానీ రెండు పాటలు పాడి ఒక పాట మంచి పరిచయ సేవకుడైనా పెద్దవాడు. కానీ ఇప్పుడు ఈ పండుగలు ఎందుకు చేస్తున్నామంటే మనమంతా సంతోషంగా ఉండి ఉత్సాహ గానం చేసి దేవుని మహిమపరిస్తే దేవుడు నీకు సమస్తం నీకు సంతోషం కలిగించి పుట్టించే దేవుడు. అందుకే ప్రసంగ గ్రంథంలో దైవ దృష్టికి మంచివాడుగా ఉండవానికి దేవుడు జ్ఞానమును ఆనందమును కలిగిస్తాడు. తప్పకుండా గట్టిగా. సరే, మంచిది. ఇప్పుడు ఎవరికి మన్ దైవ దృష్టికి మంచివాడుగా ఉండవానికి ఏం పుడుతుందంట? ఏమిస్తాడంటే గడి చెప్పాలా? గడి చెప్పాలా? దైవ దృష్టికి మంచివాడుగా ఉండవానికి మంచివాడు ఎవరు?